హాయ్ అండి, హ్యాపీ మదర్స్ డే అండి మీ అందరికీ. ఇది వచ్చేసి ఇంకా మదర్స్ డే సందర్భంగా ఎప్పుడో అమ్మతో నేను కలిసి తీసిన వీడియో అయితే ఈ రోజు అయితే పెడుతున్నాను. సరదాగా ఎంజాయ్ చేసేయండి. చేపలు చేస్తున్నావమ్మా?
హ్మ్.
అమ్మ అయితే చేపలు చేస్తుందండి, సొర చేపలు అయితే చేస్తుంది. ఇంకా ఆవిడకైతే సొర పిడుపు అంటే ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం అన్నమాట. ఇప్పుడు చాలా ఇష్టపడుతుంది మా అమ్మ వచ్చేసి. అమ్మ నువ్వు చేసేస్తావా చేపలు?
నేను చెయ్యనమ్మా. నేను చెయ్యను.
కూర వండేస్తావా?
ఆహా! నేను చెయ్యను.
ఏ
ఎందుకంటే నా కూరలు మీకు నచ్చవు కదమ్మా చేయడానికి. మా ఏవో పూర్వం వంటలు. మీకులా చేయలేను కదా!
ఆ పూర్వం వంటలే పూర్వం వంటలే నచ్చుతున్నాయి కదండి మీకు.
మీకులాగా. నేను మీకులాగా ఏం చెయ్యను కదమ్మా!
మా మా వంటలకి అసలు నా వంటలకి ఏం ఒక లైక్ కానీ ఒక ఏమీ రావట్లేదు. ఎందుకంటే ఈ కాలం వంటలు నచ్చట్లేదు, మీ కాలంలో వంటలే కావాలంటున్నారు తెలుసమ్మా.
మీకులాగా మేము చేయలేము కదా! మీరంతా బా చేస్తారు.
మేమా మీ దగ్గర నేర్చుకున్నాయే కదా, నీ దగ్గర నేర్చుకున్నానమ్మా నేను.
హ్మ్. నా దగ్గర నువ్వు నేర్చుకోలేదమ్మా ఏమీని.
ఎప్పుడూ నేర్చుకోలేదా?
నేర్చుకోలేదు. నాకే రావు సరింగాని.
ఆహా, అందరూ అంటున్నారు మరి ఇంకా తల్లి దగ్గరే కదా నేర్చుకుంటారు వంటలు అనేసి.
లేదు అస్సలు ఎప్పుడు కూడా నేర్చుకోలేదు.
నేను ఎప్పుడు కూడా అమ్మ దగ్గర వంటలు అస్సలు నేర్చుకోలేదండి. నా అంతటి నేనేమాట వంటలు అయితే చేస్తాను. అమ్మ దగ్గర ఎప్పుడు అసలు నేర్చుకోలేదు. కాకపోతే ఇద్దరిది టేస్ట్ ఒకలాగే ఉందని అందరూ అంటూ ఉంటారు. అమ్మ కూడా సూపర్గా చేస్తుంది వంటలు అనేది.
నీ అంత కాదులే అమ్మా.
<laughs> అమ్మ నీ అంత కాదులే అనేసి అంటుంది.
ఏదో మే
అలా ఎందుకు అనుకోవాలి ఇప్పుడు.
నాకు నాకేమి రావు. నువ్వు ఎంత బాగా చేస్తున్నావంటే నాకు నేనే ఆశ్చర్యపోతున్నాను. అసలు ఎన్ని వంటలు నాకు ఏమీ రావు. పిండి వంటలు గానీ ఏమీ రావు. అలాంటిది నువ్వు చేస్తుంటే అయ్య బాబోయ్! నా కూతురు ఎంత బాగా చేసేస్తుంది బాబోయ్!
అంటే ఎక్కడన్నా ఒక ఏదన్నా ఒక ఐటెం తిన్నాం అనుకో, ఇంక నేను దాన్ని నేను ఇంటికొచ్చి నేను నా సొంతంగా నేను ట్రై చేసేస్తాననమాట.
అసల.
అందులో ఆహ్, ఎలాగా అంటే ఆ కూరను చూ తినేసి నేను దాన్ని నేను వండేసుకుంటాను. కరెక్ట్‌గా దానికంటే సూపర్‌గా వస్తది. లేదంటే దానిలా వస్తదనమాట. అంత ఇదిగా ఉంటది. అంతే మళ్ళీ దాన్ని నేర్చుకోవడం అలా ఏముండదు.
అంటే నేను కూడా అమ్మమ్మ దగ్గర ఎప్పుడు చూసి నేనెప్పుడు చేయలేదు. నాకు కూడా తెలీదు.
తను కూడా వాళ్ళ అమ్మగారి దగ్గర ఎప్పుడు చూడలేదు. మా అమ్మమ్మ దగ్గర ఎప్పుడు కూడా తను అస్సలు నేర్చుకోలేదంట.
మామూలుగా నా సొంతంగా అసలు వంట కూడా రాదు నాకు.
తన సొంతంగా తను. ఎందుకంటే మనం నేర్చుకునే అంత ఇది లేదు కదా మనకి. కరెక్ట్‌గా చిన్న వయసులోనే ఆవిడకి పెళ్ళిళ్ళు, మనకి పెళ్ళిళ్ళు అయిపోయినాయి.
చిన్న వయసులో పెళ్లయిపోయింది. నాకసలు వండడమే రాదు.
ఇంక మనం నేర్చుకోం కదా. మనం ఇంకా మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంక మనం కొంచెం కొంచెంగా చేయడం మొదలు పెడతాం కదా. ఇంకా వంట అలా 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 అలాగే ఇంక మనం ఇంకా బాగా చేస్తాం నేర్చేసి.
కానీ మాకు ఈ పిండి వంటలు, పిండి వంటలు మా అమ్మ మాత్రం పని మనిషితో చేయించేదన్నీ. అప్పుడు పండగలయి వస్తుంటే ఆవిడ పని మనిషి.
ఉండమ్మా చెప్ది కానీ.
అప్పుడు మేము పండగలయి వస్తే మాకు అమ్మమ్మ కూడా వంట రావు పిండి వంటలు. పని మనిషితో చేయించేది. అరిసెలున్నా, ప వండాలన్నా అన్ని పిండి కొని దంచి ఆవిడ వండేది వంట మాకు.
ఎక్కువ ఎక్కువ చేసేవారమ్మా పిండి వంటలు.
ఎక్కువ ఎక్కువ చేసేవారు. చాలా ఎక్కువ పంచాలి కదా! అలాగా అరిసెలని, పోకుండలని అవన్నీ పని మనిషి చేసేది మాకు. నాకసలు వంటలు కూడా ఏమీ రావు.
ఆహా.
అన్నీ ఆవిడే. అమ్మకు కూడా రావు.
అప్పుడే మీకు పని మనుషులు ఉండేవారమ్మా?
ఆ! అప్పుడు పని మనిషి మాకు.
ఆ!
మాకు ఇరవై ఎకరాల చేను, వంటలు అమ్మ వంట ఒకటే చేసేది, మిగతా అన్నీ పని మనిషి చేసేది.
మీరు అసలు ఏమి వంటలు ఏం చేసేవారు కదా? ఆహా!
తాతయ్య కువైట్‌లో పనిచేసేవారు.
కువైట్లో జాబా?
ఆ! జాబు.
హ్మ్. ఈరోజు అమ్మతో కొన్ని ముచ్చట్లండి. అమ్మ చెప్తుంది వినండి. ఎప్పుడు వంటలు ఎందుకు, అమ్మ చాలా బాగా చెప్తుంది. చెప్పమ్మా.
అది.
ఆ!
అసలు మాకు వంట రాదు. అమ్మమ్మ కూడా ఏమీ రావు. అన్నీ పని మనిషి చేసేసి వెళ్ళిపోయేది.
హ్మ్.
పిండి వంటలంటే పిండి వంటలు తెల్లవార్లు నా చేస్తానే ఉండేవారు పిండి వంటలు.
గట్టిగా మాట్లాడు. పిండి వంటలే?
అంత ఎక్కువ వండించేది అమ్మ అమ్మమ్మ.
హ్మ్. హ్మ్.
నేనైతే చిన్నప్పటి నుంచి అక్కడ నా తాతయ్య అన్నీ
కొంచెం క్రాస్‌గా నుంచమ్మా. హ్మ్.
ఆ కువైట్ నుంచే తీసుకొచ్చేవారు ఫ్రాకులని, <clears throat> చ- చ- జోళ్ళు అన్నీ అక్కడే వేసుకునేదాన్ని నేను ఫ్రాకులన్నీ.
ఆ! ఇంకా. హ్మ్.
వేసేద్దాం.
కడిగేసా? ఆల్రెడీ కడిగేసావు కదా!
ఏమో నువ్వు మళ్ళీ నాకు అలా ఇష్టం లేదు.
హ్మ్.
ఇసుక ఉంటుంది కదా మళ్ళీ. ఇప్పుడే అసలైంది ఇసుక అదంతా.
హ్మ్.
అది కడిగింది రాదు, ఇదే మంచిగా కడుక్కోవాలి.
హ్మ్. మా అమ్మ ఎప్పుడు చేపలు అవి భలే చేస్తదండి.
అవునవునండి, చేస్తామండి. ఎంత కష్టమో మీకు తెలియదు మరి. ఆ చేపలు కడగడాలు చేయడాలు అన్నీ నేను ఆ, తెలివిగాని అవన్నీ నేను శుభ్రం చేసి అన్నీ ఇస్తే చాలా.
నేనంటే అమ్మ చేపలు చాలా శుభ్రంగా చేస్తదన్నమాట. అందుకనే అమ్మకిస్తాను నేను.
అది మీ ఆ, నా కోసం నేను చేసుకుంటున్నాను శుభ్రం, మీకోసం కాదు అది. నాకు చాలా శుభ్రంగా ఉండాలి, నేను అందుకే నేను చేసుకుంటాను.
అది చూసారండి మరి?
అది అది అది.
ఆ చేపలన్నీ తనతో చేయించేస్తానంట. వండడం మాత్రం నేను వండుతానంట. అంటే అవి అవి కష్టమైన పనులంట, ఆవిడకి అప్పచెప్తానంట.
ఆ,
అదే అండి కొబ్బరి కూరు అవన్నీ తీస్తుంది కదా, బెల్లం తురమడం ఇవన్నీ ఆవిడకి అప్పచెప్పేస్తానంట.
ఆ, కష్టమైనా పర్లేదు, నా నా శుభ్రం కోసం నేను చేసుకుంటాను.
అదే తెర వెనకాల ఆవిడ కష్టం, తెర ముందు నేను చేయడం, వంట చేయడం అన్నమాట. అది నేను ఎప్పుడు వీడియోలో అమ్మ చేసిందని చెప్తాను కదండి మీకు, మీరే సాక్ష్యం మరి. నేను అన్నీ చెప్తాను కదా, అమ్మ హెల్ప్ చేసింది, అన్నీ చేసి ఇచ్చింది, అన్నీ చెప్పిన తర్వాత నేను వంట మొదలు పెడతాను. మీకు తెలిసిందే కదా, మీరన్నా చెప్పండి అమ్మకి.
ఎందుకంటే నాకు చాలా ఇదిగా ఉండాలి,
ఇప్పుడు బాగా నీట్గా చేసిన వాళ్ళకే కదండి మనం ఇస్తాం.
నీట్గా ఉండాలి. మరి నేను తినాలి కదా, అందుకని నేనే శుభ్రం చేస్తాను.
నీట్గా నీట్గా చేస్తుందని ఇంకా అమ్మకైతే ఇచ్చేస్తాం అన్నమాట. ఇలాగా చాలా బాగా చేస్తుంది చక్కగాని.
చేపలోళ్ళు ఎందుకమ్మా, నేను ఎంత చాలా బాగా శుభ్రంగా చేస్తాను నేను.
<laughs>
ఉమ్, అందుకే నేనే చేపలు నేనే చేసుకుంటాను.
చేపలు కూడా బయట చేయిస్తానంటే ఒప్పుకోదండి అమ్మ.
ఎంత కష్టమైనా ఇంట్లోనే చేసేస్తాను.
ఎందుకంటే అమ్మ చాలా బాగా చేస్తుంది. అందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఇంకా చేపలకి వెళ్ళామంటే బయట చేయించేస్తాం, లేకపోతే చేపల అమ్మ వస్తుంది కదా, ఇంకా అక్కడ బయట కూర్చోబెట్టి చేయించేస్తాం చేపలు. అమ్మ అయితే అలా కాదు, ఎంత పెద్ద చేప అవని చిన్న చేప అవని ఆవిడే చేస్తుంది అన్నమాట. నీట్గా అన్నీ చేసి, ఎందుకమ్మా అంత కష్టం, వాళ్ళు చేసి ఇచ్చేస్తారు, తర్వాత నువ్వు క్లీనింగ్ పెట్టుకో అంటే అది కూడా నచ్చదు ఆవిడకి.
చాలా ఎక్కువ పెట్టేస్తారు వాళ్ళు చేసితే చాలా.
సరిగా కొయ్యరు, సరిగా శుభ్రం చేయరు. వాళ్ళు చేసినా కూడా మళ్ళీ మనం మనకి డబుల్ పని కదా, అదేదో మనమే చేసుకుంటే బెటర్ అని ఆవిడే చేస్తుంది. ఈసారి పెద్ద పెద్ద చేపలు చేసినప్పుడు కూడా నేను ఒకసారి వీడియో తీస్తాను. ఆల్రెడీ పెట్టినట్టు అని అనుకుంటున్నాను, పెట్టానే అనుకుంటున్నాను. బాగా చేస్తుంది. అయినా కూడా మళ్ళీ ఒకసారి చూడలేని వాళ్ళ కోసం మళ్ళీ ఒకసారి అమ్మతో అయితే చేపలు చేయించి అది కూడా పెడతాను వీడియో. భలే చేస్తుంది. నేను కూడా చేపలు చేయడం కూడా నేను అమ్మ దగ్గర నేర్చుకున్నాను.
ఈ రోజుల్లో ఎవరు చెయ్యరు, నేనే చేస్తాను. ఎవరన్నా చేస్తారని తెలియదు కానీ నేను మాత్రం చేపలంటే కోసుకోవడం అన్నీ నేను బాగా చేస్తాను.
చాలా నీట్గా చేస్తుంది అమ్మ. చూసారా ఇక్కడైతే ఎంత భలేగా నీట్గా కడిగేసి పెట్టేస్తుందో. నేనైతే ఇవన్నీ ఇంకా ఇలా క్లీన్ చేసుకుని మళ్ళీ ఒకసారి ఒకేసారి కడిగేసి తీస్తాను. ఈవిడ ఇలా నీళ్లు పెట్టుకుని ఒక్కొక్కటిగా కడుక్కుని, ఆల్రెడీ ఇది కడిగినప్పుడు కూడా మేము పసుపు ఉప్పు వేసేసి కడిగేస్తాం, మూడు నాలుగు సార్లు కడిగేస్తాం ఇది ఉడికించక ముందు. అలా కడిగేసిన తర్వాత మళ్ళీ ఇది నీళ్ళు వేసి మళ్ళీ పసుపు వేసి ఉడకబెడతాం కదా. ఇంక దాని తర్వాత అసలు చెప్పాలంటే కడగక్కర్లేదు, అయినా కూడా మేము కడుగుతాం. నేనైతే అన్నీ ఒకసారి కడిగేస్తాను. అమ్మ అయితే ఇలా ఒక్కొక్కటి చక్కగా ఇందులో వేసుకుని కడిగి ఇందులో వేస్తుంది. అది వాళ్ళకి మనకి తేడా ఏంటంటే, అంటే అమ్మకి నాకు తేడా ఏంటంటే నేను అలా చేస్తాను, ఆవిడ అలా చేస్తుంది. అదే ఒక అందరూ ఒకలా చేయరు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ అన్నమాట. ఇక్కడైతే ఇంకా క్లీనింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా దీనికి అన్నీ పట్టించేసి ఇంకా మనం వండేసుకోవడమే. మా అమ్మకి వీడియో ఆన్లో ఉంది అన్నాం అనుకో, బాబోయ్ అనేస్తుంది మా అమ్మ. ఇంక బిగిసిపోతుంది అనమాట. మామూలుగా ఆపేసామమ్మా అంటే ఫ్రీగా మాట్లాడేస్తుంది. అమ్మ ఆన్లో ఉందంటే బాబోయ్ అని అల్లిపోతుంది. ఏం పర్వాలేదులే అమ్మా, ఎలా ఉన్నావు అలాగే ఉండాలి, ఎలా మాట్లాడతామో అలాగే పెట్టాలి అనేసి అని చెప్తున్నాను. అమ్మ అయితే ఉల్లిపాయలు అవి కట్ చేస్తుంది. నేను ఇంకా ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కూర అయితే తాలింపు పెట్టేసుకుంటాం.
ఇంకా తినకుండానే నాకు నోరు నీరు నీరు
నోరు ఊరిపోతుందా మా అమ్మకి ఎంత ఇష్టం. ఇంకా వండకుండానే ఇంకా ఆవిడకి నువ్వు
నోట్లో నీరు నీరు వచ్చేస్తుంది. కూరలు పెట్టి ఆకలి కూడా వేసేస్తుంది, ఇది ఆకలి వేసేస్తుంది.
అంత ఇష్టం ఆవిడకి, చాలా ఇష్టం అమ్మకి. ఈ కిటికీ కొంచెం ఇంకా తీద్దాం, వెళ్తురు ఏమైనా వస్తుందేమో.
అది పిల్లి గురించి మూసేస్తున్నాను.
అలా కాదు, ఇది పడ చీకటిగా ఉంది కదా.
ఆహా, గిల్లి వచ్చేస్తుందని అలా పెడుతున్నాను, లేకపోతే చక్కగా వేస్తుంది గారెలు.
మీలో ఎంతమందికి ఇష్టమండి సొరపిడుపు అంటే చెప్పండి. ఇంకేంటమ్మా చెప్పు. అప్పట్లో అమ్మమ్మ వాళ్ళు ఎలా ఇలా కలిపి పెట్టేసేవారమ్మా అన్నీని.
అప్పుడైతే నాకు నేను అమ్మమ్మల్ని చూడలేదు, నానమ్మల్ని చూడలేదమ్మా నేను.
ఈవిడ ఎవరు వంటలో చూడలేదు. ఈవిడ ఇంట్లో అందరికంటే చిన్నది కదా ఈవిడ.
ఆ! ఆ!
ఇంకా అంటే వంట వీళ్ళకి తెలియదులే, వంట అయితే అమ్మమ్మే చేసేదంట.
ఎవ్వరూ తెలీదు మాకు. వంట అమ్మమ్మ కూడా చేసినా కూడా మేము చూడలేదు ఎప్పుడు. మాకు నానమ్మ తెలీదు, అమ్మమ్మ ఎవరిని మేము చూడలేదు. వాళ్ళు లేనే లేరు. ఎవరు తెలీదు.
ఇంక ఈ రోజైతే ఇంక సరదాగా అప్పుడైతే పొయ్యి మీద చేశారు.
అప్పుడైతే స్టవ్‌లేంటి పొయ్యి మీదే కదా వంటలు.
అది కూడా ఈవిడికి ఇష్టమే.
పొయ్యి మీద చేసినా కూడా చాలా చాలా కాలం చేశాను కదా!
పొయ్యి మీద వంటలంటే ఎంత ఇష్టం అంటే చాలా ఇష్టం.
పొయ్యి మీద కూడా నేను వంటలు. అప్పుడు ఆరోగ్యం కూడా బావుండేది.
అంటే మా తాతయ్య వాళ్ళ ఇంటి దగ్గర పొయ్యి మీదే వంట చేసేవారు అన్నమాట మా చిన్నప్పుడు. అంటే మా నాన్నగారు వాళ్ళ నాన్నగారు కదమ్మా.
అందరూ పొయ్యి మీదే కదా ఫస్ట్‌లోని. ఇప్పుడంటే స్టవ్వు అయి.
ఇంకా అమ్మ అయితే చాలా ఇష్టపడుతుంది పొయ్యి మీద వంటలు చేస్తే చాలా ఇష్టం ఆవిడకి, ఇష్టం టేస్ట్గా ఉంటాయి అంటారు మరి.
ఆ! ఆ కూరలే వేరు రుచిగా ఉంటాయి.
నాకేమో కొంచెం పొగ వాసన వస్తుందేమో అని అనిపిస్తుంది.
ఇప్పుడు మరి పొయ్యే కదా!
జాగ్రత్తగా మూత వేసుకుని వండుకుంటే అది పొగ వాసన అది రాకుండా బాగానే అది కూడా టేస్ట్గా ఉంటుంది.
ఇప్పుడంటే స్టవ్వులు మరి అప్పుడు పొయ్యిలే కదా అందరూ పొయ్యి మీదే కదా!
నేను కూడా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఒకసారి పొయ్యి మీద కూడా వంటలు చేద్దామని అని అనుకుంటున్నాను. అది ఎప్పుడు కుదురుతుందో నాకు తెలియదు.
మరి ఫంక్షన్‌లకి అన్నీ పొయ్యి మీదే కదా చేసేవారు.
అంటే పొయ్యి పెట్టుకోవడం, మళ్ళీ అది వెలిగించడం ఇవన్నీ మనకు రావు కదా, మళ్ళీ వాటితో అవస్థ పడాలి. కానీ చేస్తాను ఒకరోజు అంతా మొత్తం వంట అంతా పొయ్యి మీద చేస్తాను. ఎలా ఉంటుందో చూద్దాం రుచి కూడా. నేను చేసి నేను తిని అప్పుడు మీకు చెప్తాను. అమ్మ కూడా చాలా బాగుంటుంది అంటుంది. ఒకసారి ట్రై చేసేద్దాం అది కూడా. ఏది వదలకూడదు, మనం అన్నీ ట్రై చేసేయడమే. ఎందుకంటే టేస్ట్ బాగుంటుంది అన్నప్పుడు ఇంకా ట్రై చేయాలి. వంట చేసే వాళ్ళకి ఏంటంటే ఇలాగ అన్నీ ట్రై చేయాలని అనిపిస్తుంది. అందుకోసం నేను కూడా పొయ్యి మీద అయితే ఒకరోజు అయితే నేను వంట ఖచ్చితంగా చేస్తాను. మనందరం రుచి చూసేద్దాం. ఆల్రెడీ కొంచెం మందికి ఎలాగా టేస్ట్ తెలుసు, ఎలా ఉంటుంది ఏంటి అన్నది అందరికీ తెలుసు. ఇంకా నేను కూడా ఒకరోజు చేస్తాను. పొయ్యి పెట్టడానికి ఏంటంటే మనకు ఒక ప్లేస్ కావాలి. అది ఎక్కడ పెట్టాలి, మేడ పైన పెట్టాలా, అక్కడ పెట్టాలా, ఇక్కడ పెట్టాలో తెలియట్లేదు. పొగ వస్తుంది కదా, మళ్ళీ మసి పెట్టేస్తుంది. అవన్నీ చూసుకోవాలన్నమాట. అవన్నీ చూసుకుని అయితే ఒక మంచి ప్లేస్లో ఒక రోజు అయితే ఖచ్చితంగా నేను పొయ్యి మీద వంట అయితే చేస్తాను, మీ అందరికీ చూపిస్తాను.
ఆ! కడిగేసాను.
ఇప్పుడు ఏంటి కారం ఎంత వేయను?
హ్మ్. ఇది మూడెయ్యి, మూడు స్పూన్లెయ్. కారం ఎగిరిపోతది మరి ఫ్యాను. చూసుకో. హ్మ్. నిం నిండుగా ఏసి.
నిండగా వెయ్యాలా? పెద్ద స్పూన్ కదా అని చెప్పేసి.
మరి సరే పెద్ద స్పూన్ అన్నా కొంచెం కారం వేసుకుంటే ఇది బావుంటది.
ముందు ఇది కూడా వేసాక ఒకసారి చూడు, సాల్ట్ చూసుకో.
అది మనం ఆహా! చాలు. కొద్దిగా పసుపు.
హ్మ్.
ఇది వచ్చేసి అమ్మ అయితే లెఫ్ట్ హ్యాండ్తో కలపట్లేదండి, రైట్ హ్యాండ్తోనే కలుపుతుంది. ఎందుకంటే నేను ఫోన్ అటుపక్క పెట్టాను కనుక ఇలా కనిపిస్తుంది. ప్లీజ్ అండి, అర్థం చేసుకోండి.
నీ బాడీ అడ్డుగా ఉంది. ఎందుకంటే ఫ్యాను దీనికి ఇలా వచ్చి, ఎందుకంటే ఇది ఎగిరిపోతుంది. అందులో ముళ్ళులు తీసేస్తామ్మా.
ముళ్ళులేవి తీయను. అలా ఉంచి వదిలేస్తాను. అవి బావుంటాయి. అవి చూడడానికి అందంగా ఉంటాయి. అంత ఎక్కువ నీళ్ళేసుకొని ఉడకబెట్టుకోకూడదు. తక్కువ నీళ్ళేసుకొని ఉడకబెట్టుకుంటే పొడి పొడిగా బాగా వస్తాయి. పొడి చాలా బావుంటది.
తలకాయలు తీయకుండా తలకాయలు తల కూడా వేసేయాలమ్మా.
హ్మ్.
నేనైతే తలలు తీసేస్తున్నాను, పాడేస్తున్నాను. అంటే మామూలు కూరలు అయితే తల వేసేస్తున్నాను, పులుసు దిగుతుంది.
తల కూడా బావుంటది. ఇది కూడా బానే ఉంటది.
ఇందులో కూడా వేసేయచ్చు కదా.
హ్మ్.
డేక్ష పెట్టేనా?
ఆ! పెట్టే దీక్ష. అది. దీక్ష పెద్దదయిపోతదమ్మా.
నూనె వేసేనమ్మా ఈలోగా.
ఆ! ఇంకా దీక్ష వేడెక్కలేనట్టుంది.
వేడైంది వేడైంది. వచ్చేమ్మా, ఆన్లో పెట్టాను. నువ్వు ఎలా వండుతావు అలాగే వండేమ్మా. పసుపు ఉడికించినప్పుడు వేసావు, కడిగినప్పుడు వేసావు, ఇప్పుడు ఇందులో కూడా కొంచెం వేస్తావా?
కొద్దిగా ఏస్తే ఉల్లిపాయలకి పరపర
ఇది కూడా నా దగ్గరే కాపీ కొట్టేసింది చూసారండి.
హ్మ్.
చూసారా నేను ఎలాగే వేస్తాను అలాగే వేస్తుంది. కళ్ళుప్పమ్మ అది వద్దు
హ్మ్. కల్లుప్పే ఏస్తాను. అసలు కల్లుప్పు వేయకూడదా? ఆ! కొ కొద్దిగా ఏస్తే
అంటే మరి నాకు తెలియదు, నేను కళ్ళుప్పు వేయను, నేను సాల్ట్ వేస్తాను. మరి మీరు కళ్ళుప్పు ఎక్కువ వాడతారు కనుక.
పర్లేదు. ఇక్కడ నేను కల్లుప్పుతోటే వండుతున్నాను.
సరే వేసుకోండి
చాలు లైట్‌గా.
అమ్మ. కళ్ళుప్పు వాడుతుందండి, అది నా దగ్గర కాపీ కొట్టలేదు.
కల్లుప్పుతోటే ఏస్తాను నేను. అదే
చూసా మీ అమ్మమ్మ అన్నీ నా దగ్గర కాపీ కొట్టేసి చెప్పేస్తుంది, కొంచెం సాల్ట్ వేసుకోవాలి అని చెప్పేస్తుంది.
వేసేసాను.
కొంచెం పసుపు కూడా వేసావమ్మా.
ఆ! పసుపేసాను. తర్వాత వేగిన తర్వాత ఈ అల్లం వేయాలి.
మసాలా వేస్తా, అల్లం వెల్లుల్లి వేస్తావా?
అల్లం వేయాలి. హ్మ్. అలా నేను
చూడు మరి ఇదిగో నీ కూర నచ్చిందనుకో, మరి రేపటి నుంచి మీ అమ్మ మీ అమ్మగారు చేసిన వీడియోలో పెట్టండి అంటే మరి ఇంక నేను ఏం చేయలేను, ఇంకా నేను మానేసి ఇంకా నీ వీడియోలు పెట్టాలి.
ఇగో నేను ఉల్లిపాయి, అల్లం నేనెప్పుడు పేస్ట్ చేసుకొని పెట్టుకుంటాను.
ఎందుకంటే నేను ఎప్పుడు వీడియోలు చేసినా వాళ్ళకి ఎవరో లైక్ చేయట్లేదు, ఏమీ చేయట్లేదు కనుక మరి నీ వీడియో కనుక నచ్చిందంటే నువ్వే చేయవలసిందే రేపటి నుంచి వంటలు.
హ్మ్. అల్లం, వెల్లుల్లిపాయ ఇలా పేస్ట్ చే
ఉల్లిపాయలు వేగిపోయినాయి అమ్మా, ఇప్పుడు ఏమేస్తావు?
అల్లం, వెల్లుల్లిపాయ పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్టా? అంటే మరి ఇది నీ వంట కదా, మరి నిన్ను అడగాలి. నా వంట అయితే నేను చెప్పేసుకుంటాను, మరి నీ వంట కదా ఏమేస్తావని అడుగుతున్నాను. ఒక టేబుల్ స్పూన్ సరిపోద్దమ్మా.
హ్మ్. చాలు.
అది కూడా వేగాల బాగా,
అవును. వేగితేనే బావుంటది. లేకపోతే వాసన పచ్చి పచ్చి వాసన.
పచ్చి వాసన వస్తుంది.
ఇది కూడా నీ దగ్గరే కాపీయేనా?
అన్నీ నా దగ్గర కాపీ కొట్టేసాను. నాన్నగారు తినరమ్మా, చెప్పాను నేను వీడియోలో చెప్పాను, మా నాన్నగారు అస్సలు తినరు, ఇష్టపడరు, ఎందుకో ఆ వాసన ఆయనకి పడదు అని చెప్పాను నేను.
మా అన్నగారు తినరిది.
ఏంటమ్మా అది?
గరం మసాలా.
గరం మసాలా,
హ్మ్. లైట్‌గానే ఏద్దాం, ఎందుకంటే చాలంతే వేస్తాను, మరి ఎక్కువేయను.
ఎండాకాలం కదా.
తర్వాత జీలకర్ర, ధనియాలు, హ్మ్.
ధనియాల పౌడరా?
గసగసాల పౌడర్ అన్నీ.
ఈ మసాలా పౌడర్లు అవి నేనే తయారు చేసి ఇస్తాను అమ్మకి, ఇద్దరికి సరిపడా నేను రెడీ చేసి ఇచ్చేస్తాను అనమాట అమ్మకి.
ఇంక మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. చాలు.
చూసారా అమ్మ ఎంత తక్కువ వేసిందో. నేనైతే మూడు టేబుల్ స్పూన్లు వేద్దును, నువ్వు ఎంత వేసామో ఒకటిన్నర వేసావా?
ఒకటిన్నర.
పిసినారి, అంతటి కూరకి వెయ్యాలి కదా మూడు టేబుల్ స్పూన్లు.
పిసినారి కాదమ్మ. హ్మ్.
బాబు ఇది నీ వంట కదా, నేనేం చెప్పను బాబు. ఏమండి ఇది ఆవిడ వంట, ఆవిడ ఇష్టం అండి, మనం ఏం చెప్పడానికి లేదు. మన వంటలో మనం బలంగా వేసుకుందాం,
నేను మసాలా ఏసినా ఏయకపోయినా కూడా నా చాలా బాగుంటది నా కూర. చాలా రుచిగా ఉంటది.
మనం మన వంటలో మసాలా వేసుకుందాంలేండి.
<chuckles>
మరి ఆయన వాళ్ళకి మరి వయసు అయిపోయింది కదా, అలాగే వేసుకోవాలే మరి, మనమైతే ఎక్కువ తింటాం.
అవునవునవును. మేమే తింటాం ఎక్కువ కారం. మీరు ఎక్కడ తింటున్నారమ్మా ఈ రోజుల్లోని? నాకు అన్ని కారం అన్నీ ఎక్కువగానే ఉండాలి.
అయిపోయిందమ్మా, వేగిపోయిందా?
హ్మ్.
ఇప్పుడు వేసేసుకోవచ్చా అంతానే?
హ్మ్. హ్మ్.
వేసి నీ వంటకి వాళ్ళని లైక్ చేయమని అడిగేమా తర్వాత. అది అడిగితే అడిగితేనే కానీ అమ్మాయినా పెట్టదంటారు కదా, ఇలా అడిగినా కూడా మనకి లైక్ చేయట్లేదు.
లేదు. నాకు చేస్తారు.
అయినా కూడా మన మన ధర్మంగా మనం అడిగేద్దాంలే. నీకు చేస్తారా? నువ్వు ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నావు అమ్మా.
నాకేస్తారు. నాకు నాకు అవును.
నేను మూడు సంవత్సరాలు రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాను, నాకే తెలియట్లేదు నీకు లైక్ చేసేస్తారంట.
నాకు చేస్తారు.
చూసారండి మా అమ్మకి ఎంత నమ్మకం మీరంటే.
హ్మ్. చాలా నమ్మకం
నా నా వంటకాలకి లైక్ చేయకపోయినా పర్లేదు, మా అమ్మ వంటకి పాపం అండి లైక్ చేసేయండి. మళ్ళీ అడుగుతుంది ఎవరైనా చూసారా లైక్ చేశారా అని అడుగుతుంది కదా పాపం, అందుకోసమన్నా మీరు లైక్ చేయండి. ఏమైపోదు లైక్ చేసినంత మాత్రం ఏ ఏమైపోదండి, మా అమ్మ సంతోషపడుతుంది అంతే, మీకేమి ఏమి ఖర్చు అయిపోదు.
అదే చ ఉంటది కదా సామెత. ఒకళ్ళు చూస్తే పెట్టాలని, ఒకళ్ళు చూస్తే కొట్టాలని ఉంటది కదా!
చూసారా చూసారా మరి,
అలాగా నన్ను చూస్తే లైక్ చేస్తారు.
అందుకని నన్ను చూస్తే నాకు ఎవరు లైక్ చేయరంటండి, మా అమ్మ చేసిన వంటలకైతే లైక్ చేస్తారంట. చూసారా, పోన్లే మా అమ్మ వంటకి లైక్ చేయండి తప్పకుండా, నా వంటకి చేయకపోయినా పర్వాలేదు.
నోరు ఊరిపోతుంది చూసారా ఎంత బాగుందో అమ్మ చేస్తుంటే. ఎలా అయినా అమ్మలు చేసిన వంటలండి చాలా బాగుంటాయి. అందులో ఎందుకంటే తల్లి ప్రేమ ఎక్కువ కలిపి ఉంటుంది కదా, అందుకని ఆ కూర టేస్ట్గా ఉంటుంది అన్నమాట.
ఎందుకంటే మనసు పెట్టి చేస్తే ఏదన్నా కూడా చాలా రుచిగా ఉంటుంది.
చూసారండి, మనసు పెట్టి చేస్తే ఏదన్నా బాగుంటుందంట అని అమ్మ చెప్తుంది.
ఎందుకంటే తిండి విషయంలో చక్కగా చెయ్యాలి.
అమ్మ ఏం చెప్తుందంటే ఎప్పుడు కూడా తిండి మంచిగా వండుకుని తినాలి, అందరూ ఆరోగ్యకరంగా ఉండాలి అనే చెప్తుంది. అంటే ఇప్పుడు చూడు చాలామంది ఆరోగ్యం కోసం అవి తింటలేదు ఇవి తింటలేదు కదా, అమ్మ అంటది మంచిగా తినాలి, మంచిగా పనులు చేసుకోవాలి, అప్పుడు మనం మనం ఏదన్నా తినచ్చు, ఏదన్నా అరిగించుకోవచ్చు అని చెప్తూ ఉంటుంది. ఆవిడైతే అసలు ఖాళీగా ఉండదు అన్నమాట, ఏదో ఒకటి పని చేస్తూనే ఉంటుంది. చక్కగా తినమని చెప్తుంది అన్నీ, అది మానేసి ఇది మానేస్తాం కదా మనం, ఒళ్ళు వచ్చేస్తుందని. అమ్మ అయితే అలా కాదు, అన్నీ తినమని చెప్తుంది. తినేసి చక్కగా ఇంట్లో పనులన్నీ చేసుకోండి, అదే చాలు మనకి, ఏమీ ఎక్సర్సైజ్ చేయక్కర్లేదు, వాకింగ్కి వెళ్ళక్కర్లేదు, ఏమీ వద్దు అని చెప్తుంది అన్నమాట అమ్మ ఎప్పుడుని. మీరు కరెక్టే అంటారా? ఇది కరెక్ట్ అయితే కరెక్ట్ అని కామెంట్ పెట్టండి. అలా కలిపేసుకోవాలి.
అది.
ఆ తర్వాత ఏంటమ్మా నువ్వు వంట చేస్తుంటే నేను చెప్పాలా, పక్క నుంచి అడగాల, ఆ తర్వాత ఏంటమ్మా అని నువ్వే చెప్పేసుకోవాలి అన్నీని.
ఇప్పుడు ఆ! ఆ తర్వాత తర్వాత ఏముంది, ఇదిగో మీరు కొద్దిగా అలా వాటరేస్తే ఏదో వేసామన్నట్టుగా వెయ్యాలి.
కొంచెం వాటర్ వేసి,
ఎప్పుడు అంటే ఉప్పు కా అన్నీ పడతాయి కొద్దిగా, మరీ ఎక్కువ వేసేసుకోకూడదు.
దేనికమ్మా వాటర్ ఎందుకు ఇంకా?
ఎందుకంటే వాటర్ వేస్తే అది దానికి అంతా పడుతుంది ఉప్పు, అన్నిటికీ పడుతుంది.
కొంచెం వాటర్ వెయ్యాలా? వేసి చాలా మాత్రం చాలా.
చాలు చాలు.
ఏంటి ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు నీళ్ళ
వేసేసుకొని వేసి సిమ్లో పెట్టేసుకుంటే చక్కగా అయిపోతుంది.
అయిపోతుంది. నోరు ఊరిపోతుందమ్మా బాబా. మరి చెప్పు చెప్పు చెప్పి ఏమండి ఈ డైలాగ్ కూడా నాదేనండి, ప్లీజ్ అండి మీరు ఒకసారి నా నా ఎవరైనా వీడియోలు చూడకపోతే వెళ్ళండి.
అందుకే ఇవాళ చాలా కొంచెం బియ్యం ఎక్కువ వేసుకుని వండుకున్నాను నేను.
నేను మంచి కూర వండినప్పుడు కొంచెం బియ్యం ఎక్కువ వేసుకోండి, కొంచెం ఎక్కువ అన్నం వండుకోండి, ఈ డైలాగ్ నాదే, మా అమ్మ చెప్పేస్తుంది.
అందులో అందులోకి ఇప్పుడు ఎలా తెలుసా, ఇప్పుడు పెందలకాడ ఇంకా టైం అవ్వకుండానే ఆకలేసేస్తుంది. నాకు నచ్చిన కూరలు అయితే తొందరగా తినేస్తాను,
ఆకలేసేస్తుందా? అన్నం ఎక్కువ వండుకోమని చెప్తుంది చూసారా అమ్మ.
తొందరగా కూడా తినేస్తాను నేనైతే. ఇంకా టైం ఇంకేం చూడను. అది
కొంచెం సేపు మూత పెట్టేస్తామమ్మా, సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేయాలంటండి.
సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి అయిపోతుంది.
సిమ్లో పెట్టేసి మూత అయితే పెట్టేద్దాం. మూత పెట్టేసి దగ్గరగా నుంచి వీడియో కనిపిస్తున్నావా? అక్కడ కూరగ దగ్గర అలా కలుపుతుంటే
చూడు ఇంకా ఉడికితే అప్పుడు బాగుంటుంది.
ఆన్లో పెట్టాను.
ఇలా సిమ్లో పెట్టేసుకుంటే అప్పుడు చాలా బాగుంటుంది. అంటే ఇంకా పచ్చివాసన అలాంటిది ఏమి ఉండదు, కారం అన్నీ బాగుంటుంది.
బాగా ఫ్రై అవ్వాలమ్మా, సిమ్లో పెట్టేసి ఉంచే.
కొద్దిగా అలా పెట్టేస్తే బాగుంటుంది.
అయితే అయిపోయిందమ్మా, ఇంక స్టవ్ ఆపేసావా?
అయిపోయింది.
కర్రీ అయితే రెడీ అయిపోయిందండి, సొరపిడుపు. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే చెప్పమ్మా, ఇలాగని చెప్పు, లైక్ షేర్ సబ్స్క్రైబ్ అండి. మరి అమ్మ చేసిన వంటకి మీరు ఎన్ని లైక్స్ ఇస్తారో నేను చూస్తాను, నేను అమ్మకు కూడా చెప్తాను. బాయ్ అండి అందరికీ.